నమస్తే ఫ్రెండ్స్, ఈ మధ్య ఆడపిల్లల మీద జరిగే అత్యాచారాలు బాగా ఎక్కువైపోతున్నాయి. దానికి కఠిన శిక్షలు పడితేనే కానీ, అంటే మన దేశంలో కఠిన శిక్షలు లేకే ఇట్లాగా అవుతుందేమోనని నా ఒపీనియను. చూడండి, ఇదివరకటి రోజుల్లో అంటే ఒక నానుడి ఉంది, నీ అక్కని కానీ చెల్లిని కానీ ఇలాగే చేస్తావా, ఇలాగే చూస్తావా అని అనేవారు. అంటే ఒక ఆడపిల్ల విషయంలో ఏదన్నా పొరపాటు చేస్తే. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. రీసెంట్గా మధ్యప్రదేశ్లో ఒక 13 సంవత్సరాల అబ్బాయి, 13 సంవత్సరాలు అంటే మేబీ 7th 8th class అయ్యి ఉంటాడు. ఆ చిన్న బాబు తన ఇంట్లోనే ఉన్న తన సొంత చెల్లి అయిన ఒక 9 సంవత్సరాల పాపని రేప్ చేసి గొంతు నులిమి చంపేశాడు. అసలు దీనికి రీజన్ ఏంటి? పేరెంట్స్. ఏ పేరెంట్స్ కూడా ఇలా చెయ్యి అలా చెయ్యి అనరు. కాకపోతే వాళ్ళ నడవడిక ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఫోన్స్ తీసుకొని, దీనికి పేరెంట్స్ అంటే ఆ 13 సంవత్సరాల బాబేమి ఫోన్ కొనుక్కోలేడు కదా, ఫోన్ ఎక్కడిది వాడికి, ఎందుకు ఇలా చేశాడు అని అంటే వాడు వీడియోస్ చూస్తున్నాడు. వల్గర్ వీడియోస్ అన్నీ చూసి వాడి ఎమోషన్స్ ఆపుకోలేక చెల్లిని ఈ విధంగా చేశాడు. అసలు ఇలాగ ఫోన్స్ వాడంతటా వాడు కొనుక్కోలేడు. అది ఎక్కడ ఉంటుంది? ఇంట్లో. ఇంట్లో పేరెంట్స్ వాడు తీసుకొని చూసినప్పుడు వాడు ఏం చూస్తున్నాడు, అసలు ఈ పిల్లలు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వీళ్ళ నడవడిక ఏంటి, ఇవన్నీ కూడా పేరెంట్సే కదా అబ్జర్వ్ చేయాలి. కనేసామా వాళ్ళే పెరుగుతారులే, మన పనులు మనం చేసుకుందామంటే ఎందుకండి ఆ మాత్రం కనడానికి? మీ పిల్లల్లాగే అవతల వాళ్ళ పిల్లలు కదా. మీరు పశువు అనేసి అవతలకి వదిలేస్తే ఈ పశువులు వెళ్ళి వేరే ఆడపిల్లల మీద దాడి చేస్తే ఆ ఆడపిల్లల తల్లిదండ్రులు ఎంత బాధపడాలి, ఆ ఆడపిల్లలు ఎంత బాధపడాలి. ఇలా చేయడం, చంపేయడం, బయటకు తెలుస్తుందేమో అని. నువ్వు ఏం చేసినా తెలుస్తుంది కదా, చంపేసినా తెలుస్తుంది, చంపకపోయినా తెలుస్తుంది, నువ్వు ఎలాంటి వాడవో తెలుస్తుంది. ముందు పేరెంట్స్కి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే, పిల్లలకి మాత్రం ఫోన్స్ ఇవ్వద్దు. ఏముంటుందండి, ఇంట్లో టీవీ పెట్టండి, అందరి ముందు టీవీ చూసుకుంటూ కూర్చుంటారు. ఒకప్పుడు చూడండి, టీవీలో అందరి ముందు కూర్చుంటే ఏదన్నా చిన్న అసభ్యకరమైనది వచ్చినా కానీ ఛానల్ మార్చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. వాళ్ళతో టైం స్పెండ్ చేయలేదా? వాళ్ళు స్కూల్కి వెళ్ళొస్తారు, వెళ్ళొచ్చిన తర్వాత హోంవర్క్స్ అవి చేయించండి, వాళ్ళతో పాటు సరదాగా గడపండి. మీరే ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు. ఇంకా వాళ్ళకి మంచి పద్ధతులు నేర్పేది ఎవరు, మంచి మాటలు చెప్పేది ఎవరు, ఎవరు ఉంటారు వాళ్ళకి? ఫస్ట్ గురువులు తల్లిదండ్రే కదా, తల్లిదండ్రి తర్వాతే కదా వాళ్ళు స్కూల్కి వెళ్తారు. స్కూల్లో కూడా టీచర్స్ చెప్తారు, కానీ అక్కడ వాళ్ళు ఎక్కించుకోవాలి కదా. చిన్నప్పుడు మనం ఏం చెప్తే, మనం చిన్నప్పుడు ఏదైతే ఎక్కువ మోటివేట్ చేస్తామో దాన్నే వాళ్ళు మైండ్లోకి ఎక్కించుకుంటారు, అదే ఫాలో అవుతారు. చిన్నప్పుడు ఏంటి అంటే వాళ్ళ మనసు అనేది ఒక తెల్ల కాగితం లాంటిది, వైట్ పేపర్ లాంటిది. ఏది గీస్తే అదే పడుతుంది. ఇప్పుడు మనం ఎక్కువ దేని గురించి మోటివేట్ చేయాలి? నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు పలానా అవ్వాలి, అది అవ్వాలి, ఇది అవ్వాలి, నువ్వు మంచివాడిగా ఇలాగ హెల్ప్ చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఇటువంటి మంచి మాటలు చెప్పండి. ఫోన్లు ఇచ్చేస్తారు, మీ పనులు మీరు చూసుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. ఫోను ఒకవేళ మీరు ఇచ్చినా మధ్యలో కూర్చొని చూసుకోవాలి. వాడు ఎటో మూలకి వెళ్ళిపోతాడు, లేకపోతే ఎటో ఫోన్ తీసుకొని బయటకు వెళ్ళిపోతాడు. చిన్నపిల్లలకి బళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు, బైకులు ఇచ్చేస్తున్నారు. ఈ బైకులు తీసుకొని ఏం చేస్తారు, ఎటో వెళ్తారు. అలా వాళ్ళకి ఏదన్నా అయితే ఆ విధంగా బాధపడాలి. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే పేరెంట్సే రీజన్. సారీ, నేను ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. కాకపోతే పేరెంట్స్దే తప్పు ఉంది. చిన్న పిల్లలు తప్పు చేస్తున్నారు, ఒక మైనార్టీ తీరని వాళ్ళు తప్పు చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా పేరెంట్సే. మీ ఇంట్లో అసలు ఎక్కడో విషయాలు కాదండి, మీ ఇంట్లో విషయాలు ఏం జరుగుతున్నాయి ఏంటో మీకు తెలియకపోతే ఇంకెందుకు మనం ఆ ఫ్యామిలీని ఏం బ్యాలెన్స్ చేయగలం? మన ఇంట్లో విషయాలు మనకు తెలియాలి కదా. మన ఇంట్లో పిల్లలు ఎలా ఉంటున్నారు, ఎవరితో చాటింగ్ చేస్తున్నారు, ఆడపిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరితో చాటింగ్ చేస్తున్నారు, వాళ్ళు బయటకు వెళ్ళి ఎవరితో స్కూల్కి వెళ్ళి కరెక్ట్గా వస్తున్నారా లేదా. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మధ్యన ముచ్చుమర్రిలో జరిగిన సంఘటన కూడా మైనార్టీ పిల్లలే కాబట్టి నేను స్కూల్ ఏజ్ వాళ్ళ గురించి చెప్తున్నాను. తర్వాత వేరే టాపిక్ వచ్చినప్పుడు ఇంకొకటి చెప్తాను. కాకపోతే ఇది ఏంటంటే మైనార్టీ తీరని పిల్లలు, 18 సంవత్సరాలు కూడా నిండని పిల్లలు ఇలా చేస్తున్నారు అంటే వాళ్ళకి తగిన శిక్షలు లేవు అంటే తగిన శిక్షలు అసలు వాడికి తెలియకపోతే వాడు ఎందుకు చేస్తాడు అలాగా? దాని గురించి తెలియకపోతే వాడికి ఎందుకు శిక్షించకూడదు? శిక్షించాలి. వాడికి తెలిసింది కాబట్టే కదా చేశాడు, ఇలా చేయాలి అని చెప్పేసి. మరి ఎందుకు శిక్షలు ఎందుకు లేకుండా చేయాలి? అలా చేసి ఇప్పుడు నువ్వు వీడు చేశాడు, వీడిని చూసి ఓ వీడికి శిక్ష లేదు కదా, మనం ఏం చేసినా కానీ 4 రోజులు జైలుకి వెళ్ళి బయటకు వచ్చేయచ్చు అని చెప్పేసి బయటకు వచ్చేస్తారు, ఇంకొకటి చేస్తాడు. మరి ఇవన్నీ అరికట్టాలి అంటే ముందు పేరెంట్స్ అనేది మేలుకోవాలి. పేరెంట్స్ మేలుకోవాలంటే మీరు కొంచెం పిల్లల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయాలి. మనం ఏదో సంపాదిస్తున్నాము, వాళ్ళకి తెచ్చి పెడుతున్నాము, వాళ్ళు అడిగినవన్నీ ఇస్తున్నాము అని చెప్పేసి అసలు చిన్నపిల్లలకి ఫోన్లు ఇవ్వద్దు. అది ఫ్రెండ్స్ నేను చెప్పేది. వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.